హాయ్ అండి, ఈరోజైతే పిల్లల కోసం అన్నమాట బ్రెడ్ రోల్ అయితే చేశాను. అది ఎలా చేశాను అనేది వీడియో చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్రెడ్ రోల్ కోసం అనమాట. సో ముందుగా అయితే ఒక రెండు బంగాళదుంపలు అయితే తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. సో ఇంకా ఉడికాయ లేదని చెప్పేసి అయితే అట్లా చాకు పెట్టి చూస్తే ఉడికిపోయాయి. ఇంకా నేనైతే కాసేపు వేడిగా ఉందని చెప్పి పక్కన పెట్టాను. ఇంక ఇటువైపు వచ్చేసి నాలుగు బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నాను. అంటే ఒక త్రీ డేస్ బ్యాక్ అనమాట, పిల్లలకి కొద్దిగా బాగాలేదని చెప్పేసి అయితే బ్రెడ్ తీసుకుని వచ్చారు మా వారు. ఇంకా వాళ్ళు తినక కొద్దిగా ఉంటే సరే అని చెప్పేసి అయితే బ్రెడ్ రోల్ చేస్తే వాళ్ళు తింటారులే అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా ఈరోజు అయితే బ్రెడ్ రోల్ చేయాలని అయితే అను అనుకున్నాను. సో అందుకు ముందుగా కావాల్సినవి ఫస్ట్ అయితే బంగాళదుంపలు ఉడికించుకున్నాను కదండి, అవి మెత్తగా స్మాష్ చేసుకున్నాను. ఇంకా అందులో కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అసలు వాడలేదు, పిల్లలు తింటారని చెప్పేసి. ఇంకా అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. లైట్గా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నానండి. సో అట్లా వేసుకొని దాని మీద ఒక రెండు స్పూన్లు దాకా అయితే ఆయిల్ వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఆ ఆలు అనేదంతా పట్టాలన్నమాట ఆ బ్రెడ్కి. అసలు మనం ఎక్కడ కూడా బ్రెడ్ రోల్ చేసినట్టే మనకు తెలియదు, మొత్తము ఆలుతో చేసినట్టే అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఒక పది నిమిషాలు అయితే అట్లాగా మొత్తం కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా పది నిమిషాల తర్వాత తీసి చూసి ఇట్లాగా ఏంటి బజ్జీ లాగా మనం చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. సో చూపిస్తున్నాను కదా, ఇదే షేప్లో అయితే అయితే అన్నీ అయితే చేసుకొని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. సో చూపిస్తున్నాను కదా మొత్తం అనమాట, ఇట్లాగనమాట ఒకే షేప్లో ఎలా చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి బ్రెడ్ కట్ చేసాం కదండి, స్లైడ్స్ అనమాట పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీనికి వచ్చేసి బ్రెడ్ రోల్కి స్టఫింగ్ కోసం అనమాట కొద్దిగా ఒక గ్లాస్ దాకా అయితే గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అని వేసుకొని అనమాట, అందులో బ్రెడ్ రోల్ కూడా వేసేసాను ఆ స్లైడ్స్ అనేది. సో అందులోకి స్టఫ్ లాగా అనమాట కొద్ది గోధుమ పిండిలో వేసి ఇది కూడా వేసేసాను అనమాట. వేసేసి నేను ముందుగా ఇట్లాగా కలిపి పెట్టుకున్నాను కదండి పొటాటో అంతా కలిపి. సో బ్రెడ్ అనేది స్మాష్ చేసి ఇట్లా పెట్టాను కదండి, దాన్ని అనమాట స్టఫింగ్లో ఇట్లాగైతే ముంచేసి అయితే ఇంకా వేడిగా నూనె మరుగుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే అందులోనైతే వేసేస్తున్నాను అన్నమాట. సో మనం చేతితో పట్టుకొని వేసేసరికి కొద్దిగా స్టవ్ మీద కొద్దిగా అట్లా కింద పోతుందని చెప్పేసి అయితే నేనైతే ఇక్కడ గరిటె అయితే యూస్ చేసుకున్నాను. ఇట్లాగా బాగా పొంగుతూ ఉన్నాయన్నమాట. సో కొందరు నార్మల్గా ఇదే ప్రాసెస్లో కాకుండా కొందరు వేరేగా అయితే చేసుకుంటారు. నేను మాత్రము ఏంటంటే ఆ స్లైడ్స్తో కూడా కొందరు నార్మల్గా పైన టచ్అప్ లాగా చేసుకొని అయితే ఆయిల్లో వేసుకుంటారు. బట్ నేను కొద్దిగా స్పైసీగా బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను కొద్దిగా దానికి గోధుమ పిండి అయితే యాడ్ చేసి ఇట్లాగా మంచిగా అయితే చేసుకున్నాను అనమాట. సో చూసారా ఫ్రెండ్స్ అంత బాగుందో, తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా ఫెంటాస్టిక్గా ఉంది. సో మనకి ఎక్కడ అసలు ఆ బ్రెడ్ తినే ఫీలింగే లేదనమాట. సో అంత బాగుందనమాట, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే మీ పిల్లలకైతే ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thanks for watching. Bye.